హైదరాబాద్ ఇండియాలో కార్ రేసింగ్ రావాలని, ప్రపంచవ్యాప్తంగా బహుళ ప్రాచుర్యం పొందిన దీన్ని తేవాలని ప్రయత్నాలు జరిగాయి. చంద్రబాబు సీఎంగా ఉన్నప్పుడు రెండు వేల ఒకటిలో ఆనాడు ఫార్ములా వన్ రేస్ను తేవాలని ప్రయత్నించారు. ఫార్ములా వన్ సీఎంవోను కలిసి హైదరాబాద్కు రండి, ఏర్పాట్లు చేస్తానని చెప్పారు. కానీ దురదృష్టవశాత్తు చంద్రబాబు ప్రయత్నాలు ఫలించలేదు. గోపన్పల్లిలో ఐదు వందల ఎనభై ఎకరాల భూసేకరణకు నోటీసులు ఇచ్చారు రెవెన్యూ శాఖ వారు. ఇండియాలో Formula One permanent track build చేయాలి, దానికి హైదరాబాద్ కేంద్రం కావాలని బాబు ప్రయత్నించాడు. దురదృష్టం బాబు ప్రభుత్వం పోయింది. తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోలేదు. అలాగే ఆ ట్రాక్ కోసం భూములు ఇచ్చిన రైతులు కూడా తమ భూమి కోసం న్యాయ పోరాటం చేస్తున్నారు. ఆ రైతుల్లో రేవంత్ రెడ్డి కూడా ఉన్నాడు. అక్కడ పదిహేను ఎకరాల భూమి కూడా ఉంది. రేవంత్ రెడ్డి ఎన్నికల అఫిడవిట్లో పదిహేను ఎకరాల భూమిని చూపించారు. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల అఫిడవిట్లోనే ఈ విషయాన్ని రేవంత్ రెడ్డి డిక్లేర్ చేశారని కేటీఆర్ గుర్తు చేశారు. ఎఫ్ వన్ రేస్ తేవాలని బాగా ప్రయత్నాలు జరిగాయి. పట్టణాలు అభివృద్ధి దాని చుట్టూ ఆధారపడి ఉంది. మొనాకో సిటీలో నిర్వహించే Grand Prix event world famous. అక్కడ ప్రపంచ బిలియనీర్లు దిగుతారు. గ్రాండ్ ప్రీ వల్ల మొనాకో సిటీ వెలుగులోకి వచ్చింది. పాపులారిటీ రేసింగ్ ఎఫ్ వన్ రెండు వందల కోట్ల పైచిలుకు చూస్తారు. మన దేశంలో కూడా ప్రయత్నాలు జరిగి యూపీలోని నోయిడాలో జేపీ గ్రూప్ ఒక ట్రాక్ కట్టారు. ఆ ట్రాక్లో ఫార్ములా వన్ రేస్ నిర్వహించారు. రెండు వేల తొమ్మిది, రెండు వేల పది, రెండు వేల పదకొండులో పదిహేడు వందల కోట్లు ఖర్చు చేసి నిర్వహించారు. మూడేళ్ల తర్వాత మళ్లీ రామని క్యాన్సిల్ చేసుకుని ఫార్ములా వన్ వారు వెళ్లిపోయారని కేటీఆర్ తెలిపారు. ఫార్ములా ఫోర్ రేస్ మొన్ననే చైనాలో జరిగింది. జమ్మూ కాశ్మీర్లో కూడా జరిగింది. ఇక్కడ ఫార్ములా ఫోర్ రేస్ జరగడం ఇండియాకు గర్వకారణమని అమిత్ షా ట్వీట్ చేశారు. చెన్నైలో నలభై రెండు కోట్లు ఖర్చు పెట్టి నిర్వహించారు. ఈ రకంగా రేసుల కోసం దేశవ్యాప్తంగా పోటీ ఎప్పటి నుంచో ఉంది. అయితే గత పదకొండేళ్ల నుంచి కొత్త ట్రెండ్ వచ్చింది. ఎలక్ట్రిక్ వాహనాలు వచ్చినప్పటి నుంచి రేసింగ్లో ఈవీ వాహనాలను తీసుకురావాలని ఫార్ములా ఈ వచ్చింది. దీనికి విపరీతమైన విస్తృతమైన ప్రచారం వచ్చింది. ఈ క్రమంలో బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో చాలా ఆలోచనలు చేసి ఏ రంగంలో పెట్టుబడులు తీసుకురావచ్చో అని అన్వేషించింది. పద్నాలుగు కీలక రంగాలను గుర్తించి వాటిని ఇండస్ట్రియల్ పాలసీలో చేర్చాం. అందులో ఒకటి ఆటోమొబైల్ రంగం, రెండోది రెన్యూవబుల్ ఎనర్జీ రంగం. ఈ రెండింటి కలయికనే ఎలక్ట్రిక్ వెహికల్స్. కాలుష్యంతో సతమతమవుతున్నారు కాబట్టి ఈవీలను తీసుకురావాలని నిర్ణయించాం. భవిష్యత్తులో ఫార్ములా వన్ ఉండకపోవచ్చు, ఫార్ములా ఈని తీసుకురావాలని నిర్ణయించామని కేటీఆర్ గుర్తు చేశారు.